ఎక్కడికి వెళ్తున్నావు? తప్పించుకోవాలనుకుంటున్నావా?
కాదు కాదు, లేదు, నేను నేర్చుకున్న ప్రతి పనిని బిజినెస్ లో పెట్టాలని నిర్ణయించుకున్నాను. దాని గురించి ఆలోచిస్తున్నాను.
గొప్ప విషయమే. దానికోసం నువ్వు ఎంత టైం అయినా తీసుకోవచ్చు. కానీ మీ దగ్గర నా టైం వేస్ట్ చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు. పోతే లూయి, ఏదైనా నోట్ చేయాలంటే చిన్న నోట్ ప్యాడ్ మీద నోట్ చేయి, ఆలోచించిరాయ్.
ఇలాగే ఎప్పుడు తెలివిగా పనిచేయాలి. <laughs> Good job Louie. ఇంత పెద్ద చోట్లో ఒక కాయిన్ వెతకడం చాలా కష్టమే, అయినా కూడా నువ్వు ఈ పని చేయగలవు. అది చూడ్డానికి డైమ్లా ఉంటుంది, త్వరగా వెతుకు.
మీ కాలు దాని మీద పెట్టారంటే సుఖంగా ఉంటుంది.
దీన్ని ఏమైనా ఆటోమెన్ అంటారా? ఇది ఏమాత్రం పనిచేయదు. వెంటనే ఇంకోటి తయారు చేయండి.
<laughs>
మీరిక్కడికొచ్చే విజ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటే ప్రస్తుతం మీకుండే విజ్ఞానాన్ని ఇక్కడ అర్పించాలి.
ఇలా చూడండి మేడం, మిగతా సమయంలో మీరు నాకు టెస్ట్ పడితే పర్వాలేదు, కానీ ఇప్పుడు వెంటనే ప్రతి ఒక్క విషయం మా అమ్మ గురించి నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
దుయ్, తనని ఎదిరించి మాట్లాడకు.
నాకెందుకు మీరు టెస్ట్ పెడుతున్నట్టు అనిపించడం లేదు. మీ పని మాకు అప్పగిస్తున్నట్టుగా ఉంది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ లైబ్రరీలో పాటించే పద్ధతి ఇదే.
మీ పని మాకు అప్పగిస్తున్నారు. నేను వెళ్తాను, తనకు ఏమీ తెలీదు.
కుదరదు. పరీక్ష ప్రారంభమైన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళడం కుదరదు. ఒకవేళ తప్పించుకున్నారంటే మీకున్న విజ్ఞానం కూడా పోతుంది.
ఆ పోస్ట్ మ్యాన్ కథ కూడా ఇలాగే పూర్తయింది.
నన్ను ఎవరు ఏం చేస్తారు? స్క్రూజ్ మెక్డకా, గవర్నమెంటా, యూనికార్న్ ఇల్యూమినాటియా?
నేను.
ఏంటి?
దీనికన్నా మీ మొహమే బాగుంది. నేను మాత్రం దీని మీద కాలు పెట్టలేను. మళ్ళీ కొత్తగా తయారు చేయండి.
ముందంతా నాకు ఈ షో అస్సలు నచ్చదు, కానీ ఇప్పుడు నచ్చుతోంది. ప్రతి విషయంలో ఒక కథ ఉంది. హే, నువ్వు కనిపెట్టేశావు, భలే little body.
Three thousand gallon silver polish అంత చీపుగా మీకు ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. వీలైతే నేను అక్కడే కొంటాను.
మీరు మా సహనాన్ని పరీక్షిస్తున్నారు. మీరు ఒక నిర్ణయానికి రాకపోతే మిల్లో పనిచేసే వాళ్ళని తీసేయాల్సి వస్తుంది. ఆ లిస్టులో ముందుగా ఆర్కవిస్టే ఉన్నారు.
ఎవరిని? క్వాక్ ఫాస్టర్నా? కుదరదు. యాభై ఏళ్లగా నా లైబ్రరీని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు కాబట్టి ఆవిడ్ని తీయడానికి వీల్లేదు.
ఈ లైబ్రరీని అవమానించడానికి వీల్లేదు. ఇందులో భాగమైన తర్వాత తప్పించుకుంటే మంచిది కాదు.
ఇక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలి?
ఇదిగో, తెలివి కన్నా ఇదే గొప్ప ఆయుధం.
సరే, క్వాక్ ఫాస్టర్ ని ఉండనివ్వండి, కానీ జైరో మనకి ఏమాత్రం ఉపయోగపడడం లేదు.
మీకు ఏమైనా మతిపోయిందా? ఈ కాలంలో గొప్ప సైంటిస్ట్ ఎవరంటే అది జైరో మాత్రమే.
తుప్పపట్టి సరిగ్గా పనిచేయడం లేదు. నేను ఒక మనిషిని, నువ్వు ఒక మిషన్వి. నా కమాండ్ నువ్వు ఫాలో అవ్వాలి, లేదంటే నేను పచ్చడి చేస్తా.
అది దాడి చేస్తోంది, డబ్బు మొత్తం లాగేసుకుంటోంది, కాపాడండి.
ముందు పనిచేసే వాళ్ళని తీసేయమంటారు, ఆ తర్వాత నన్నే వద్దంటారు. ఎంత ధైర్యం మీకు?
దాని గురించి కూడా మేము.